నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గానికి చేరుకుంది. ఓజిలి మండలంలోని ఇనుగుంట ప్రాంతంలో టీడీపీ శ్రేణులు నెలవల సుబ్రహ్మణ్యం, మండల అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు ఘన స్వాగతం పలికారు. వేద పండితులు, ముస్లిం, క్రైస్తవ పెద్దలు ప్రార్థనలతో నారా లోకేష్ ను ఆశీర్వదించారు. తమ నియోజకవర్గానికి వచ్చిన లోకేష్ కి టీడీపీ ఉపాధ్యక్షులు పరసా వెంకటరత్నం, మాజీ ఏఎంసీ చైర్మన్ సిరసంబేటి విజయభాస్కర్ రెడ్డి, వేనాటి సతీష్ రెడ్డి, కామిరెడ్డి అశోక్ రెడ్డి, కందుల కృష్ణారెడ్డిలు శాలువతో సత్కరించారు. తెలుగు మహిళలు కర్పూర హారతులతో ఆహ్వానించారు. రాష్ట్రం బాగుండాలంటే ప్రభుత్వం మారాలి, జనం బాగుండాలంటే జగన్ పోవాలి, hello AP bye bye YCP అని జనసేనాని పవన్ కళ్యాణ్ నినదించారు. వారాహి యాత్రలో భాగంగా నిర్వహించిన రోడ్ షోలో డాక్టర్ అంబేద్కర్ జిల్లా పి గన్నవరం 3 రోడ్ సెంటర్లో ఆయన ఈ విధంగా నినదించారు. అనంతరం మలికిపురం మండలం దిండి రిసార్ట్స్ కు బయలుదేరి వెళ్లారు. తొలుత జనసేనానికి ముంగడలో నాయకులు ఘన స్వాగతం పలికారు. అక్కడి నుంచి పి గన్నవరం చేరుకున్న ఆయనకు వీర మహిళలు హారతులిచ్చారు. పి గన్నవరం 3 రోడ్ సెంటర్ నుంచి బయలుదేరిన పవన్ కు లంకల గన్నవరం లాకు వద్ద మహిళలు పూలతో స్వాగతం పలికి హారతులిచ్చారు. నాగుల్లంక, కందాలపాలెం సెంటర్లలో అభిమానులు, కార్యకర్తలు బాణాసంచా కాల్చి ఘన స్వాగతం పలికారు. చాకలిపాలెం సెంటర్కు చేరుకుని అక్కడి నుంచి రాజోలు నియోజకవర్గానికి పయనమయ్యారు. వివిధ ప్రమాదాల్లో గాయపడిన వారిని ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ప్రభుత్వం ఆదుకుంటుందని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని గొల్లపాలెంలో ఇటీవల అంగన్వాడీ కేంద్రం వద్ద జరిగిన ప్రమాదంలో ఓ బాలుడు చనిపోగా ఆ కుటుంబానికి 2 లక్షల రూపాయల చెక్కును మంత్రి అందించారు. దీంతో పాటు 10 మంది విభిన్న ప్రతిభావంతులకు 3 చక్రాల మోటారు వాహనాలను అందించారు. ఈ సందర్భంగా ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం అందిస్తున్న పలు సంక్షేమ పథకాల గురించి వేణుగోపాలకృష్ణ వివరించారు.
అంగన్వాడీ పాఠశాలలు తెరిచినటువంటి సందర్భంలో ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన గొల్లపాలెం గ్రామంలో జరిగింది. పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ వేజేసేటువంటి రోప్కి తను ఇలా ఎక్కి తిరిగిన తర్వాత మరణించాడు ఒక బాలుడు.
తక్షణమే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే హెల్పర్ ఉన్నారో వారిని సస్పెండ్ చేయటం, టెర్మినేట్ చేయటం. అంతేకాకుండా ఆ బాలుని తీసుకురాలేము. ఆ దురదృష్టకర ఘటనని ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం 2 లక్షల రూపాయలు ఇవాళ ఆ తండ్రికి దానికి సంబంధించినటువంటి నష్టపరిహారంగా అందజేయడం జరిగింది. ఇది చాలా బాధించినటువంటి అంశం. అయినప్పుడు ఆ కుటుంబానికి అండగా ఉండడం కోసం ప్రభుత్వం ఉందని ఆ ఎండలో నేను వెళ్ళి చూసి ఆ బాలుడి యొక్క స్థితిని చెలించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళడానికి కలెక్టర్ గారికి వెంటనే మాట్లాడితే జిల్లా కలెక్టర్ గారు చాలా చొరవ తీసుకుని ఈ ఈ ఈ బాధిత కుటుంబానికి 2 లక్షల రూపాయల చెక్కు అందజేసేటువంటి కార్యక్రమం చేసినందుకు జిల్లా అధికారులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రభుత్వం నీటిపారుదల వ్యవస్థను పూర్తిగా విస్మరించిందని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు కింజారపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గడిచిన 4 ఏళ్లలో శ్రీకాకుళం జిల్లాలో నీటిపారుదల రంగానికి వంశధార ప్రాజెక్టుకు సంబంధించి ఒక్క రూపాయి కూడా నిధులు విడుదల చేయలేదని ఆయన ఆరోపించారు. జిల్లా రైతులు కేవలం వర్షంపై ఆధారపడి పంటలు పండించుకునే దుస్థితి ఏర్పడిందన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు సాగునీటి వనరుల విషయంలో పూర్తిగా విఫలమయ్యారని పేర్కొన్నారు.
జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, ఇరిగేషన్ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులకి ఒక సమావేశం పెట్టి ఈ జిల్లా పరిస్థితి ఏంటి, రేపు ఖరీఫ్లో ఎన్ని వేల ఎకరాలు సాగు చేస్తారు, ఏ రకమైనటువంటి విత్తనాలు పెట్టాలి, లేకపోతే కాలువలు ఎలా ఉన్నాయి, వంశధార ఎప్పుడు విడిచిపెడతారు, ఐలాండ్కి ఏ విధంగా నీరిస్తారు, అన్ని విషయాలు కూడా ఒక సమావేశం పెట్టి ఒక ప్రణాళిక వేసుకోవడం ప్రభుత్వం కనీస బాధ్యత. ఈ 4 సంవత్సరాల్లో ఎక్కడ ప్రయత్నం జరగలేదు. పేటెంట్ మిస్టేక్ అంటే ఎంత అబద్ధాలు కోరంటే ఈ ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రతి దగ్గర రైతు భరోసా కేంద్రాలు పెట్టి భరోసా కేంద్రాల ద్వారా ఏ రైతుకి ఇబ్బంది కలగకుండా చేస్తున్నామని చెప్పి మాటలు మాట్లాడుతున్నారు, అబద్ధాలు మాటలు మాట్లాడుతున్నారు. రైతాంగం తరపున రైతాంగం పక్షాన్ని తెలుగుదేశం పార్టీ అండగా ఉండి పోరాటం చేస్తుంది. మీరెవరు బయటికి రాకపోతే, మీకెవరు మీ కష్టాలు చెప్పుకోకపోతే మీ కష్టాలు తీరు. చివరి ప్రాంతాలకు నీరు ఇవ్వడం విషయంలో కానీ, విత్తనాల విషయంలో కానీ, లోన్ల విషయంలో కానీ మేము ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్ష పార్టీగా రైతుల పక్షాల నుండి పోరాటం.
ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్న సిపి బ్రౌన్ గ్రంథాలయం తెలుగు భాషాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తోందని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజు అన్నారు. కడపలోని సిపి బ్రౌన్ భాషా పరిశోధన కేంద్రాన్ని ఆయన ఈరోజు సందర్శించారు. ఈ సందర్భంగా గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ ఒక బ్రిటిష్ వ్యక్తి కడపలో గ్రంథాలయ ఏర్పాటుకు కృషి చేశారంటే తెలుగు భాషలో ఉండే మాధుర్యం అలాంటిదన్నారు. చరిత్రకు, తెలుగుకు సంబంధించిన ఎన్నో పూర్వ గ్రంథాలు, తాళపత్రాలు ఈ గ్రంథాలయంలో అందుబాటులో ఉన్నాయన్నారు. భాషా పరిశోధన కేంద్రాన్ని బాగా అభివృద్ధి చేసి పాఠకులకు అందుబాటులో ఉంచేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు.
ఆంగ్లేయుడిగా ఉన్నటువంటి వ్యక్తి తెలుగులో ఇంత పరిశ్రమ చేశారనేటువంటిది మా అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది, అబ్బురపరిచింది. ప్రధానంగా సిపి బ్రౌన్ గారు తెలుగు నేర్చుకుని తెలుగులో అనేకమైనటువంటి అనువాదాలు చేసి అనేకమైనటువంటి వేమన శతకాలు మనం చిన్నప్పుడు చదువుకున్నాం. జీవితం యొక్క సారాన్ని చాలా సూక్ష్మంగా చెప్పినటువంటి గొప్ప వ్యక్తి వేమన. ఉండిపోయేటువంటి వ్యక్తులు, ఎందుకంటే మనుషులు పుట్టచ్చు, మనుషులు చనిపోవచ్చు. ఇటువంటి గొప్ప గొప్ప సంస్థలని స్థాపించి 10 మంది ప్రజలకి కూడా ఉన్నటువంటి సాహిత్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి మనకున్నటువంటి లెగసీని, తెలుగు సాహిత్యము, సంస్కృతి, తెలుగు భాష, దాంట్లో ఉన్నటువంటి మెలకువలు, దాంట్లో ఉన్నటువంటి గొప్పతనం, ప్రధానంగా పై ఫ్లోర్లో మేము చూసాం తాళపత్ర గ్రంథాలు, ఎంతో పూర్వం నుంచి ఉన్నటువంటి విశిష్టమైనటువంటి తాళపత్ర గ్రంథాలు, వీటిలన్నింటినీ కూడా సేకరించి ఇక్కడ భద్రపరిచి చేసినందుకు ఇప్పుడు దీన్ని మెయింటైన్ చేస్తున్నటువంటి శాస్త్రి గారు, వారి స్టాఫ్ అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాం.
నూజివీడు నియోజకవర్గంలో నిర్వహిస్తున్న బస్సు యాత్ర, ర్యాలీ, భారీ బహిరంగ సభలో మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ చింతమనేని ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భావితరాల భవిష్యత్ కోసం టీడీపీ రావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. యువనేత నారా లోకేష్ ఆధ్వర్యంలో రాష్ట్రాభివృద్ధికి ప్రణాళికలు రూపొందించామన్నారు. దెందులూరు నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తానంటే నా సీటు త్యాగానికి సిద్ధమన్నారు. నా భుజాలపై ఎక్కించుకుని పవన్ కళ్యాణ్ను భారీ మెజారిటీతో గెలిపిస్తామన్నారు. పవన్ కళ్యాణ్కు నా సీటు ఇవ్వడానికి సిద్ధమన్న మాటకి కట్టుబడి ఉన్నా ఉంటా కూడా అని చింతమనేని ప్రభాకర్ అన్నారు.
నేను అవసరమైతే పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ దెందులూరు నుంచే పోటీ చేసి శాసనసభకి వెళ్తానంటే ఆయన వరకు నా సీటుని త్యాగం చేసి ఆయన భుజాల మీద ఎత్తుకుని గెలిపిస్తానని చెప్పిన మాట వాస్తవం. ఆ మాటకి ఎప్పటికీ కట్టుబడి ఉంటాను.
కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధి 5వ వార్డు తాళభద్ర గ్రామంలో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ గ్రామానికి పలాస టీడీపీ కార్యాలయం నుంచి వందలాది ద్విచక్ర వాహనాలపై తెలుగు తమ్ముళ్లు ర్యాలీగా కేటీ రోడ్ మీదుగా తాళభద్ర చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ రామ్మోహన్ నాయుడు, కూన రవికుమార్, గౌతు శిరీష ఆధ్వర్యంలో సుమారు 100 కుటుంబాలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యక్రమం నిర్వహించకుండా అడ్డుకునేందుకు స్థానిక మంత్రి అప్పలరాజు పోలీస్ వ్యవస్థని వినియోగించుకుని ప్రయత్నం చేసినప్పటికీ స్థానిక మహిళా నేత గౌతు శిరీష న్యాయబద్ధంగా పోరాడి పోలీసుల నుంచి అనుమతి తీసుకుని భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
చప్పట్లతో మీరు అభినందించాలని కోరుకుంటున్న తాళపంత ప్రజానీకం. నరసింహారం తెలుగుదేశాన్ని గుర్తించి ఈరోజు బాలకృష్ణ గారు.
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భవిష్యత్తుకు గ్యారంటీ బస్సు యాత్రలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇన్ఛార్జీలు మరియు యాత్ర బృందంతో కలిసి పర్చూరు నియోజకవర్గంలో శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు నేతృత్వంలో బస్సు యాత్ర ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
కర్నూలు నగరంలో సమస్యలు పరిష్కరించాలని సిపిఎం ఆధ్వర్యంలో కర్నూలు నగరపాలక సంస్థ ముందు ధర్నా చేపట్టారు. నగరంలోని పలు వీధుల్లో మౌలిక వసతులు లేవని, వెంటనే మౌలిక వసతులు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. విలువ ఆధారిత ఆస్తి పన్నును వెంటనే రద్దు చేసి గతంలో ఉన్న పన్ను విధానాన్ని అమలు చేయాలని సిపిఎం నేతలు డిమాండ్ చేశారు. ఎక్కడా లేని విధంగా చెత్త పన్నులు రాష్ట్రంలో విధించి ప్రజలపై భారాలు మోపుతున్న రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చెత్త పన్నులను రద్దు చేయాలన్నారు. కర్నూలు నగరంలో రోజు త్రాగునీటిని సరఫరా చేయాలని కోరారు.
చాలా కాలనీలలో రోజు మార్చి రోజు, అలాగే 5 రోజులకు 6 రోజులకు ఈరోజు నీళ్ల కోసం ఎదురు చూసే పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు పుష్కలంగా తుంగభద్రలో కానీ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో కానీ నీళ్లు ఉన్నాయి. కర్నూలు నగరము విస్తరణ పెరుగుతుంది, దానికి అనుగుణంగా నీటి సామర్థ్యాన్ని పెంచాలా, ప్రతి ఒక్కరికి నీళ్లు అందించాలని చెప్పేసి ఈరోజు కార్పొరేషన్ అధికారులు కానీ ఇక్కడుండే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ప్రభుత్వానికి ఇలాంటి ఆలోచన లేదు. కనుక మేము ఈ నిరసన చేస్తున్న ఉద్దేశం ఏమంటే అందరికీ తాగునీళ్లు అందించాలని. అలాగే ఈరోజు పేదలు నివసిస్తున్న ప్రాంతాల్లో, అలాగే కర్నూలు నగరంలోని శివారు కాలనీలో ఈ రోజుకు వర్షం వస్తే మొత్తము వాళ్ళ బండ్లు కూడా ఇండ్లకు పోని పరిస్థితి ఉంది. సదుపాయాలు కల్పిస్తేనే ఈరోజు స్మార్ట్ సిటీ అవుతుంది తప్ప ఈ విధంగా మౌలిక సదుపాయాల పట్ల నిర్లక్ష్యము తగదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దానికి
తిరుమల శ్రీవారిని నడక మార్గంలో దర్శించుకునేందుకు వెళుతున్న భక్తులపై దాడికి పాల్పడిన చిరుతను అధికారులు బంధించారు. గురువారం రాత్రి కాలినడక మార్గంలోని 7వ మైలురాయి వద్ద చిరుత పులి దాడి చేసి ఓ బాలుణ్ణి నోట కరుచుకుపోయింది. ఆ సమయంలో భక్తులు, టీటీడీ సెక్యూరిటీ అప్రమత్తమై గట్టిగా కేకలు వేయడంతో చిరుత బాలుణ్ణి వదిలి వెళ్లిపోయింది. దీనిని బంధించేందుకు దాదాపు 150 సీసీ కెమెరాలను, 2 చోట్ల బోనులను అధికారులు ఏర్పాటు చేశారు. గత రాత్రి 11 గంటల సమయంలో ఎట్టకేలకు అధికారులు పెట్టిన బోనులో చిరుత చిక్కింది. చిరుత పులిని అదుపులోకి తీసుకోవడం పట్ల శ్రీవారి భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
శ్రీ సత్యసాయి జిల్లాలో చోరీకి గురై బాధితుల ఫిర్యాదు మేరకు రికవరీ చేసిన 69 చరవాణిలను పుట్టపర్తిలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ ఎస్వి మాధవరెడ్డి బాధితులకు అందజేశారు. వీటి విలువ సుమారు 10 లక్షలు ఉంటుందని, జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు 231 చరవాణిలను బాధితులకు అందజేశామని ఎస్పీ తెలియజేశారు. ఎవరైనా చరవాణి పోగొట్టుకున్నా లేక చోరీకి గురైనా 6305800426 నెంబర్కు మొబైల్ డీటెయిల్స్ ని వాట్సాప్ చేయాలని కోరారు.
ఎవరైతే ఆ సిమ్ కొత్త సిమ్ వేసుకొని వాడుతున్నారో ఆ నంబర్ కూడా డిస్ప్లే అవుతుంది. Then వాళ్ళకి కాల్ చేసి పిలిపించి అది ఎక్కడుందో ఐడెంటిఫై చేసి మొబైల్ రికవరీ చేయడం జరుగుతుంది. ఆ విధంగా మన జిల్లాలో సత్యసాయి జిల్లాలో ఇప్పటి వరకు 231 మొబైల్ ఫోన్స్ని రికవరీ చేయడం జరిగింది. అరౌండ్ 23 lakhs worth mobiles recovery చేయడం జరిగింది. వేరే స్టేజెస్లో ఉన్నాయి. సో అందులో భాగంగా ఈరోజు 63 మంది మొబైల్స్ని తిరిగిస్తున్నాం. సో ఎవరైనా కానీ వెంటనే మా వాట్సాప్ నంబర్ 6305800426 వాట్సాప్ నంబర్కి వివరాలు తెలియజేయగలరు. అదేవిధంగా సిఆర్ పోర్టల్లో కూడా రిజిస్టర్ చేసుకుంటే మాకు డీటెయిల్స్ వస్తాయి.
బాపట్ల జిల్లా చీరాలలో ఎమ్మెల్యే కరణం బలరాం, మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ వర్గీయుల మధ్య మరోసారి వివాదం చెలరేగింది. సోషల్ మీడియా వేదికగా ఒక వర్గంపై మరొక వర్గం సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకున్నారు. దీంతో స్థానిక పేరాల సెంటర్లో ఆమంచి వర్గీయుడు 31వ వార్డు కౌన్సిలర్ సల్లూరి సత్యానందంపై కరణం వర్గానికి చెందిన కొంతమంది వ్యక్తులు దాడులకు పాల్పడ్డారు. గాయాలు పాలైన సత్యానందం చీరాల ఏరియా వైద్యశాలలో చికిత్స పొందుతున్నాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నేను ఈరోజు మా ఆమంచి కౌన్సిలర్ గ్రూప్లో మా నాయకుడైనటువంటి ఆమంచి కృష్ణమోహన్ గారి గురించి ఒక పోస్ట్ చేసుకోవటం జరిగింది. ఆ పోస్ట్లో ఆ గ్రూపుకు సంబంధం లేని వాళ్ళు, ఆమంచి కృష్ణమోహన్ గారికి సంబంధం లేని వాళ్ళు కలుగు చేసుకొని నాకు కౌంటర్లు ఇవ్వటం జరిగింది. నేను కూడా చాలా మర్యాదగానే కౌంటర్లు ఇచ్చున్నాను. ఆ కౌంటర్లు ఇచ్చిన తర్వాత ఆ 7వ వార్డు కౌన్సిలర్ ఏతం జ్యోతి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఏతం మధుకర్ అలియాజ్ మేరీబాబు, ఇంకా కొంతమందితో కలిసి నా మీదకి దాడికి పంపించింది. నేను పేరాల మార్కెట్ సెంటర్లో మార్కెట్ దగ్గర రోడ్డుపై నుంచొని ఉన్నాను. రావటంతో నా మీద కర్రలతోటి రాళ్ళతోటి దాడి చేయటం జరిగింది. వాళ్ళకి ఎందుకు చేస్తున్నారు ఏందనేది కూడా తెలియకుండానే జరిగింది. వాళ్ళు చేసి వెళ్తా వెళ్తా కూడా నిన్ను చంపేస్తాం, నిన్ను ఖచ్చితంగా చంపేస్తాం అది అని చెప్పేసి అంటున్నారు.
అనుమతులు లేకుండా ప్రమాదకర రసాయనాలను విక్రయించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి అన్నారు. ఏలూరులో ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ ఇటీవల ఏలూరులో ఓ మహిళపై జరిగిన యాసిడ్ దాడి కేసులో యాసిడ్ అమ్మిన వారిని అరెస్టు చేయడం జరిగిందన్నారు. చట్టవిరుద్ధ కార్యక్రమాలకు పాల్పడే వారిని, వారికి సహకరించిన వారిని కూడా అరెస్టు చేసి వారికి తగిన శిక్ష పడే విధంగా చూస్తామన్నారు.
చాలా మన టీం ఏలూరు టీం పోలీసులు చాలా సమర్థవంతంగా పనిచేసి వితిన్ 24 అవర్స్ ఛేదించడం జరిగింది. సో ఈ సందర్భంగా యాసిడ్ అమ్మే ప్రతి ఒక్కరికి మేము ప్రత్యేక హెచ్చరిక జారీ చేయడం జరుగుతోంది. ఆల్రెడీ ఇట్లా నిర్లక్ష్యంగా యాసిడ్ అమ్మి ఇట్లాంటి చర్యలకు ఊతమిచ్చేటట్లు చేసే ప్రతి ఒక్కరి మీద మేము అవసరమైతే షీట్స్ కూడా, సస్పెక్ట్ షీట్స్ కూడా ఓపెన్ చేసి నిఘా పెట్టడం జరుగుతుంది. సో నేను ప్రతి యాసిడ్ అమ్మే షాపు వాళ్ళని హెచ్చరిస్తున్నాను, ఎలాంటి ఆధారాలు లేకుండా, అగైనెస్ట్ the law, ఎట్లాంటి ధృవీకరణ పత్రాలు లేకుండా అమ్మితే వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకుంటాం. ఇంకా మీకు అందరికీ విదితమే, మనం ఈ సెల్ ఫోన్లు కొన్ని కోల్పోయిన వారి గురించి ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టి నెల్లూరు జిల్లా పోలీసులు కొన్ని నెలల నుంచి రికవర్ చేసి ఇస్తున్నారు. ఇప్పటికి ఇలా 7 సార్లు ఇవ్వడం జరిగింది. 8వసారి కూడా ఈ నెలకు గాను మనం మొత్తం 182 మొబైల్ ఫోన్లు రికవరీ చేసాం. దాని విలువ 36.5 లక్షలు. సోఫార్ ఇప్పటి వరకు 1000 సెల్ ఫోన్లు రికవరీ చేసి ఇవ్వడం, వాటి విలువ 2 కోట్ల రూపాయలు. సో వెస్ట్ గోదావరి ఏలూరు జిల్లాలో కంప్లైంట్ చేసిన ప్రజలకి వాటిని మనం స్పెషల్ టీమ్ ఫామ్ చేయడం జరుగుతుంది. మన సైబర్ ఎస్ఐ అలాగే మన సిసిఎస్ ఇన్స్పెక్టర్ వీళ్ళ ప్రత్యేక కృషి ద్వారా ప్రతి నెల మనం వందల కొద్దీ సెల్ ఫోన్లు పోయినవి రికవర్ చేయడం జరుగుతుంది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యల కారణంగా సహకార రంగం మరింతగా బలోపేతమవుతుందని శ్రీకాకుళం జిల్లా కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్ కరిమి రాజేశ్వరరావు అన్నారు. శ్రీకాకుళంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో 13 ఉమ్మడి జిల్లాల్లో ఉన్న కేంద్ర సహకార బ్యాంకుల్లో 8 బ్యాంకులు లాభాల బాటలో ఉన్నాయని, అందులో శ్రీకాకుళం జిల్లా ఒకటని అన్నారు. ఇటీవల 5 రోజుల పాటు కేరళ రాష్ట్రంలో సహకార బ్యాంకుల పనితీరును గమనించి వచ్చామని, అక్కడ గమనించిన వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామన్నారు. ఈ ఏడాది శ్రీకాకుళం జిల్లాలో ఖరీఫ్ సీజన్లో 140 కోట్ల రూపాయల పంట రుణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ బ్యాంక్ తరపున డీసీబీలు ఆంధ్రప్రదేశ్లో డీసీబీ ఫంక్షనింగు, అదేవిధంగా ఫ్యాక్స్ ఫంక్షనింగు, మిగతా రాష్ట్రాల్లో కేరళ రాష్ట్రాల్లో ఏ విధంగా ఫంక్షనింగ్ అవుతున్నాయి, ఏ విధంగా లోనింగ్ ఇస్తున్నారు, ఆ సహకార రంగం కేరళలో ఏ రకంగా బలోపేతం అవుతుంది, మన రాష్ట్రంలో ఏ విధంగా అవుతుందని విజిట్కి వెళ్ళడం జరిగింది. కేరళ ఒక 3-4 రోజులు వెళ్ళి చైర్మన్స్ అంతా కూడా ఒక 7 చైర్మన్స్ ఏమో 13 డీసీబీలు ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఒక 7 చైర్మన్స్ ఏమో అక్కడ ఫంక్షన్ ఎలా జరుగుతుందని కేరళ వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు సహకార రంగానికి చాలా సపోర్టుగా ఉద్యోగ భద్రత కల్పించారు. మరి అదేవిధంగా ప్రతిదీ కూడా సపోర్టు ఈవేళ సహకార మూలధనం కూడా డీసీబీలు మరి నిలదొక్కుకోవడానికి మూలధనం కూడా ఒక 20 కోట్ల వరకు ప్రభుత్వం మూలధనంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. సహకార రంగాన్ని ఇక్కడ కంప్యూటరైజ్డ్, పూర్తిగా కంప్యూటరైజ్ చేస్తే పారదర్శకంగా రైతులకు కానీ లోనింగ్ పారదర్శకంగా వెళ్ళడం జరుగుతుందని మన జగన్మోహన్ రెడ్డి కంప్యూటరైజ్డ్ కూడా మన రాష్ట్రంలో చేయడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.